హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వీడియోలో నేను చూపిస్తున్న vlog ఏంటంటే, Shravana masam స్టార్ట్ అయిన కాడ నుంచి వినాయకుని నిమజ్జనం అయ్యేదాకా కూడా మేము మా ఇంట్లో చేసుకున్న పూజ కానీ వ్రతం కానీ అవన్నీ కూడా చిన్న చిన్న బిట్స్ కింద వీడియో తీసి పెట్టుకున్నానండి. అవన్నీ ఒక వీడియోలో నేను సెట్ చేసి vlog కింద వేస్తున్నాను, చూడండి. ఇదేంటంటే శ్రావణ మాసంలో వరలక్ష్మి పూజకి ముందు రోజు అనమాట. ముందైతే ఉదయాన్నే లేచి మొత్తం ఇల్లంతా కూడా నీట్గా నీళ్లతో శుభ్రంగా కడిగేసుకున్నానండి. కడిగేసుకుని బట్టలు ఉంటే కొన్ని ఉతికేసుకుని ఇల్లంతా నీట్గా సర్ది పెట్టుకున్నాను. ఆ తర్వాత నుంచి తిను ఇంక ఇల్లంతా క్లీన్గా కడిగేశాను కాబట్టి వ్రతానికి కావాల్సిన పత్రి కానీ పళ్ళు కానీ మనకి ప్రసాదాలు వండుకోవడానికి సరుకులు కానీ తీసుకొచ్చిస్తూ ఉంటే అవన్నీ కూడా తీసుకుని ఇంట్లో సర్ది పెట్టుకున్నాను. అలాగే ఇవి పూజకి కావాల్సిన సామాన్లు తోమేసి పెట్టుకున్నాను. అలాగే అమ్మవారికి మనం పీఠం వేసుకుంటాం కదా, ఆ పీటను కూడా కడిగి పెట్టుకున్నాను. ఇక్కడైతే తాంబూలాలు ఇవ్వడానికి కలసం మీదకి కలిపి బ్లౌజ్ పీసెస్ తీసుకొస్తే అవి కూడా ఇక్కడ పెట్టాను. అలాగే పాలు ప్యాకెట్లు, పువ్వులు, తమలపాకులు, స్వీట్ బాక్సులు ఇలాంటివన్నీ కూడా బయట ఉంచితే కొంచెం వళ్ళిపోయినట్టుగా పాడైపోయినట్టుగా అయిపోతాయి కాబట్టి అవి కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఇవన్నీ పెట్టుకున్న తర్వాత ఇది మరుసటి రోజు అనమాట. varalakshmi vratham పూర్తయిన తర్వాత నేను వీడియో తీశాను. వ్రతానికి ముందు వంటలు వండేటప్పుడు అయ్యి వీడియో తీయలేదండి. అటు ఇటు తీయడం అంతా కూడా టైం వేస్ట్ అయిపోద్ది, పూజ టైంకి అయిపోవాలని చెప్పి నేనైతే వీడియోనైతే ప్రసాదాలు వండేటప్పుడు అయితే తీయలేదు. వ్రతం అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత, పూజ పూర్తి అయిపోయిన తర్వాత ఇక్కడ నేను వీడియో తీశాను. అది ఇక్కడ చూపిస్తున్నాను అనమాట మీకు. ఐదు రకాల ప్రసాదాలను అయితే చేశానండి. అలాగే ఐదు రకాల పళ్ళు అమ్మవారికి పెట్టుకుని నేనైతే వ్రతాన్ని అయితే పూర్తి చేసుకున్నాను. ఈ వ్రతం పూర్తయిన తర్వాత ఒక రెండు మూడు రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం పెట్టుకున్నారు. ఆ వ్రతానికైతే ముందు రోజు సాయంత్రం వెళ్ళాను నేను. వెళ్ళిన తర్వాత ఇవి పూజకి వ్రతానికి కావాల్సిన పువ్వులన్నీ కూడా తెప్పించుకున్నారు. ఇవి గుమ్మాలన్నిటికీ డెకరేషన్కి మామిడాకులు అలాగే పువ్వులు కలిపి ఇలా దండలుగా అయితే పెట్టాము. అలాగే రేపటి పూజకి కావాల్సిన సామాన్లన్నీ ఇక్కడ మళ్ళీ సర్దుకోవటం మొదలు పెట్టామన్నమాట. అలా అంతా అయిన తర్వాత ఇక్కడ సత్యనారాయణ స్వామి వారిది వ్రతం స్టార్ట్ చేశారు. ఉదయాన్నే ఎనిమిదింటికల్లా పెట్టేశారండి. అందుకనే ముందు రోజునే మేము అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాము. అలాగే స్వామివారికి ప్రసాదంతో పాటు పూర్ణం బూర్లు కూడా వేసుకుంటారు. అవి కూడా వేసేసుకుని పచ్చి సలివిడి, వడపప్పు, పానకం ఇలాంటివన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుని పంతులు గారు వచ్చేసరికి అన్నీ రెడీ పెట్టుకుంటే ఆయన వ్రతం స్టార్ట్ చేశారు. ఇక్కడ పేరెంటాలకి అవి తాంబూలాలు ఇచ్చేసి వ్రతం పూర్తయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక చిన్న బిట్టు తీసానండి. ఎందుకంటే అటు ఇటు హడావిడిలో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా సెల పట్టుకుని తీరుతా ఉంటే కుదరదని చెప్పి నేను తీయలేదు. ఇది వ్రతం అంతా పూర్తయిన తర్వాత ఇక్కడ వీడియో తీసానమాట. అదొక బిట్ ఇక్కడ పెట్టి మీకు చూపిస్తున్నాను.
ఇక్కడ ఈ శ్రావణ మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతం అయిన తర్వాత మళ్ళీ ఇంకా Vinayaka chavithi స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు మళ్ళీ మా ఇంట్లో Vinayaka chavithi వ్రతాన్ని అయితే చేసుకున్నాము. వ్రతం అయితే చాలా చాలా బాగా జరిగిందండి, ప్రశాంతంగా. తర్వాత ఇక్కడ Vinayaka chavithi అనమాట. వినాయక చవితికి కూడా అంతేనండి. ముందు రోజంతా అన్నీ క్లీన్ చేసుకోవడం, వ్రతానికి కావాల్సిన సామాన్లు తెచ్చుకోవడం, సర్దుకోవడం అన్నీ చేసుకున్నాను. మరుసటి రోజుకి ప్రసాదాలను అయితే వండుకుని ఇక్కడ స్వామివారికి పెట్టుకుని వినాయకుడికి వినాయక చవితిని అయితే జరుపుకున్నాము. ఇది కూడా చాలా చాలా బాగా జరిగింది పూజ. ఉదయం పూజ అంతా కూడా అయిన తర్వాత చిన్న బిట్టు తీశాను. తర్వాత మళ్ళీ సాయంత్రం దీపారాధన చేసుకుని మళ్ళీ స్వామివారికి పూజ చేసుకున్నాక మళ్ళీ కొంచెం వీడియో బిట్టు తీశాను అనమాట. ఆ రెండు కలిపి అయితే ఇక్కడ వీడియో పెట్టాను నేను. ఇది సాయంత్రం పూజ అండి. ఇలా పూజ అయిన తర్వాత మేము సాయంత్రం మళ్ళీ వినాయకుడిని నిలబెట్టారు కదా, మేము లడ్డూ ప్రసాదం పాడు వేలం పాట పాడుకున్నాం కదా, అక్కడ వినాయకుడిని నిలబెట్టిన చోటకైతే సాయంత్రం వెళ్ళాం. అంటే ఉదయము వెళ్ళాము, మళ్ళీ సాయంత్రం కూడా వెళ్ళాం. వెళ్ళి అందరూ పూజలో కూర్చుంటున్నారు కదా, మేము కూడా వెళ్ళి పూజలో కూర్చుని పూజ చేయించుకున్నాం. ఆ తర్వాత ఇది వినాయకుని లడ్డూ ప్రసాదం పాడిన తర్వాత మరుసటి రోజు ఉదయం వీడియో అండి. ఇదేంటంటే వినాయకుడి లడ్డు ముందు రోజున వేలం పాట పెడతారు, నిమజ్జనం రోజున అంటే మరుసటి రోజున మనకి లడ్డూ ప్రసాదం ఇస్తారనమాట వాళ్ళు. ఆ లడ్డూ ప్రసాదం తీసుకొచ్చేసరికి నేను ఇల్లంతా నీట్గా మళ్ళీ తడిగుడ్లు పెట్టేసి బయటంతా కడిగి ముగ్గులు అయ్యి పెట్టుకున్నాను, మెట్లు అవి కడుక్కుని, అలాగే గడపకి పసుపులు రాసుకుని బొట్లు పెట్టుకుని ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను కదా. ఎక్కడా కూడా ఒక మాసిపోయిన బట్టలు కూడా లేకుండా ఇల్లంతా నీట్గా పెట్టేసుకుని ఉదయం పూజనైతే చేసేసుకున్నాము. ఉదయం పూజ అయిన తర్వాత నేను మీకు వీడియో చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ ఇలా స్వామివారి లడ్డూ ప్రసాదం తీసుకొచ్చేసరికి మొత్తం ఇల్లంతా కూడా నీట్గా క్లీన్గా చేసుకుని అయితే ఉంచుకున్నాను. ప్రసాదం తీసుకొచ్చిన తర్వాత ఇంట్లో మళ్ళీ స్వామివారికి దండం పెట్టుకుని హారతి ఇచ్చి పూజ చేసుకుంటాము. అందుకని ఇల్లునైతే నీట్గా పెట్టేసుకున్నాం. ఇలా మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక పక్కన టిఫిన్ చేసిన సామాన్లు ఉంటే కడిగేసుకుని, అలాగే ఒక పక్కన పప్పు రైసు రెండు కూడా నానబెట్టి పెట్టుకున్నాను వంట స్టార్ట్ చేసుకుందామని చెప్పి. అలాగే ఈ పనంతా అయిన తర్వాత ఇక్కడ మేము లడ్డు పాట పాడారు కదా, ఆ లడ్డు పాట పాడే దగ్గరికి రమ్మంటే మళ్ళీ మేము అక్కడికి వెళ్ళామన్నమాట. అన్నీ ఇక్కడ రెడీ పెట్టుకుని అక్కడికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత లడ్డు ప్రసాదం అయితే స్వామివారి చేతిలోంచి తీసి మా వారికైతే తలపైన పెట్టారు. పెట్టిన తర్వాత పెట్టిన తర్వాత ఇంకా అక్కడ అందరూ కూడా కమిటీ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఒకరు ఒకరు తలపైన పెట్టుకున్నారండి. ఇంకో విషయం ఏంటంటే మేము లడ్డు ఒక్కలమే పాడుకోలేదు. చాలా పెద్ద లడ్డు, ఇరవై ఆరు కేజీల లడ్డు అనమాట. అది ముగ్గురు కలిసి పాడుకున్నారండి. మా వారు ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్ కలిపి ముగ్గురు పాడుకున్నారు. పాడుకుని ఒకరొకరు తలపైన పెట్టుకుంటున్నారు. అలా పెట్టుకున్న తర్వాత వీళ్ళు ఇక్కడ డీజే తీన్మార్ పెట్టి లడ్డు ప్రసాదాన్ని అయితే ఇంటికి పంపిస్తారండి ఊరేగింపుగా. అలా వాళ్ళందరి ఇంటికి వెళ్ళారు, మా ఇంటికి కూడా వచ్చారు. వచ్చిన తర్వాత మేము ప్రసాదం తీసుకొచ్చి ఇంటికి లోపల పెట్టుకుని స్వామివారికి అయితే ఆ హారతి ఇచ్చి, లడ్డు కూడా హారతి ఇచ్చి అందరూ హారతి తీసుకున్న తర్వాత మాకు ఇంటికి వచ్చారు కదా, వచ్చిన వాళ్ళందరికీ కూడా డ్రింక్స్ అవి ఇచ్చి వాళ్ళని పంపించిన తర్వాత అప్పుడు లడ్డు ప్రసాదం అయితే వాళ్ళ ముగ్గురు పాడుకున్న వాళ్ళు ముగ్గురు కూడా పంచుకున్నారనమాట. అలా లడ్డు పంచుకున్న తర్వాత మరుసటి రోజు మంగళవారం వచ్చిందండి. మంగళవారం పంచకుండా బుధవారం ఉదయాన్నే మళ్ళీ హాల్ అంతా తడిగుడ్డ పెట్టి లడ్డు కింద పెట్టుకుంటాము, అక్కడే భోజనం చేస్తాం కదా ఎంగుళ్ళు అని చెప్పి హాల్ తడిగుడ్డ పెట్టేసి స్నానం చేసేసి ఉదయం పూజ అయ్యాక లడ్డు ప్రసాదాన్ని అయితే మా వారు నేను ప్యాకింగ్ అయితే చేసాము. తను డ్యూటీకి వెళ్ళేటప్పుడు నేను ఒక యాభై ప్యాకెట్ల దాకా తనకి వేసి ఇచ్చేసాను ఆఫీస్లో తెలిసిన వాళ్ళకి పంచడానికి. ఇంకా మిగిలినవన్నీ నేనంటే ఇలా ఇంట్లో ప్యాక్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా పీసెస్లా కట్ చేసాము. అలాగే తెలిసిన వాళ్ళకి ఇవ్వటానికి అయితే విడిగా పెద్ద పెద్ద ముక్కలు అయితే తీసి పెట్టాము. ఇవైతే మిగతా వాళ్ళందరికీ ఇవ్వటానికి ఇలా ప్యాకింగ్ చేసుకున్నాము. ఇంతేనండి, చూశారు కదా Shravana masam నుంచి వినాయకుని పూజ అయ్యేదాకా కూడా మా ఇంట్లో మేము చేసుకున్న పూజ వ్రతం ఏదైనా సరే ఇందులో అయితే vlog చేసి పెట్టాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తుంటే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.